నిర్మాణానికి చేసిన అప్పులను వడ్డీలతో సహా చెల్లిస్తున్నాం, చెల్లిస్తబోతాం, చెల్లించవచ్చు. మిగిలిన డబ్బుని 175 నియోజకవర్గాల అభివృద్ధికి, అంటే ఒక ప్రాంతమే అభివృద్ధి కాకుండా, ఏదో అమరావతి ప్రాంతాన్ని అభివృద్ధి కాకుండా అన్ని జిల్లాలు, ఆ జిల్లాల్లో ఉన్నటువంటి నియోజకవర్గాలు మొత్తం 175ని సమగ్రంగా సమన్యాయంతో వికేంద్రీకరణ చేస్తూ డెవలప్ చేయటమే ఈ యొక్క కూటమి ప్రభుత్వం యొక్క లక్ష్యం, నారా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానం అని తెలియజేస్తా ఉన్నా నేను. రాజధానిలో నిర్మాణాలు అన్నీ పోగా మిగిలిన 2 లక్షల కోట్ల పైబడిన విలువ కలిగినటువంటి భూములు అమరావతిలో ఉన్నాయండి. రైతులు ఇచ్చిన భూములండి అవి. రైతులు ఇచ్చిన మిగుల భూముల ద్వారానే మనం ఈ రోజున మన రాజధానిని, మన రాష్ట్రాన్ని, 175 నియోజకవర్గాల్ని డెవలప్ చేసుకునేటటువంటి కెపాసిటీ ఈనాడు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోనే కూటమి ప్రభుత్వానికి వచ్చిందనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ, రాబోయే 10 ఏళ్ల తర్వాత మీరు ఒక్కసారి ఆలోచించినట్లయితే, రాబోయే 10 ఏళ్ల తర్వాత ఈనాడు హైదరాబాదులో ఏర్పడిన ట్రై సిటీగా సికింద్రాబాద్, హైదరాబాద్, సైబరాబాద్గా ఎలా ఉన్నాయో, ఆ సైబరాబాద్లో ఈనాడు ఎకరం 50 కోట్లకు పైగా పెరిగింది. ఆ విషయాన్ని మరొకసారి మనందరం గుర్తు చేయాలి. రేపు రాబోయేటటువంటి రోజుల్లో అమరావతి చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతమంతా కూడా అమరావతితో పాటు అటు 6 జిల్లాలు, ఇటు 6 జిల్లాలు కూడా అంతే రేంజ్లో భూముల ధరలు పెరిగే విధంగా చంద్రబాబు